నమస్తే అండి, welcome back to our channel. మనకి జూలై 6వ తారీఖు నుంచి ఇక వారాహి గుప్త నవరాత్రులు కదండి. అమ్మవారి పూజకి మనందరం కూడా సిద్ధం కావాలి. అయితే కొన్ని కొన్ని ఏర్పాట్లు అనేవి ఇంట్లో ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఆ ఏర్పాట్లు ఏంటి అనేవి నేను చేసుకుంటూ కూడా మీ అందరి కోసం కూడా షేర్ చేస్తున్నాను. వీటిల్లో మీ శక్తి కొలది మీరు ఎంతవరకు అయితే చేసుకోగలరో అవన్నీ తప్పనిసరిగా చేసుకొని అప్పుడు అమ్మవారి పూజ అనేది మొదలు పెట్టండి. నవరాత్రులు ముందుగా వచ్చేసి మనం ఇంటి ముందు ముగ్గండి. ఏ ఇంటి ముందైతే ముగ్గు ఉంటుందో ఆ ఇంట్లో శుభం జరుగుతుంది అని ఒక నమ్మకం. అందుకనే తప్పనిసరిగా ప్రతిరోజు కూడా ఇంటి ముందు ముగ్గనే అనేది ఉండాలి. అలాగే ఈ వారాహి దేవి నవరాత్రుల్లో గడప పూజ చేసుకోవడం, ద్వార పూజ చేసుకోవడం, ద్వారాన్ని నిండుగా ఎప్పుడూ అలంకరించుకొని ఉండాలి. అయితే ఈ 9 రోజులు ప్రతిరోజు ఇలా చేయాలని అంటే ఇంటి ముందు ముగ్గు మాత్రం రోజు పెట్టుకోవాలండి. అయితే గడపని అలంకరణ అనేది మొదటి రోజు మొదలు పెట్టబోయే రోజు చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి మీరు ప్రత్యేకంగా దీపం వెలిగించి అలంకరించి ద్వారపూజ చేసుకుంటాము అంటే గనక పంచమి రోజు స్టార్టింగ్ రోజుల్లో, అలాగే శాకాంబరిగా అమ్మవారిని ఆరాధించే రోజు, చివరి రోజు, ఇలా ఏ రోజైనా ద్వారపూజ అనేది నవరాత్రుల్లో చేసుకోవచ్చు. అయితే ఇంటి ముందు ముగ్గు తప్పనిసరిగా రోజు వేస్తుండాలి. గడపను కూడా సాధ్యమైనంత వరకు పసుపు కుంకాలతో బియ్యపిండి ముగ్గులతో నిండుగా ఉండేలాగా మాత్రం చూసుకోండి. ఎందుకంటే అమ్మవారు గడప దాటి మన ఇంట్లోకి రావాలి అని అంటే ముందుగా ఇంటి గడప ఇంటి ముందు కళగా ఉండాలన్నమాట. అప్పుడు మాత్రమే మనకి ఏ విధమైన పూజ చేసినా మంచి ఫలితం అనేది వస్తుంది. కాబట్టి ఈ విధంగా ఇంటి ముందు ముగ్గు, గడప అనేది తప్పనిసరిగా మాత్రం ప్రతిరోజు నిండుగా ఉండేలాగా చూసుకోండి. అమ్మవారి పాదాలను వేసి అమ్మవారికి స్వాగతం చెప్తున్నట్టుగా మీరు గడపని అలంకరిస్తే కనుక చక్కగా పూజ చేస్తున్నట్టుగా కూడా ఇంట్లో ఒక శుభంగా జరుగుతోంది అనటానికి కూడా ఇదిగా ఉంటుంది. అలాగే ప్రతిరోజు కూడా అమ్మవారికి పూజ చేస్తున్నప్పుడు ధూపం వేస్తూ ఉంటాం కదా, ఆ ధూపం వేసినప్పుడు తప్పనిసరిగా ద్వారలక్ష్మికి కూడా ఈ గడప దగ్గర కూడా ఆ ధూపాన్ని చూపిస్తూ ఉండండి. అమ్మవారికి వేసిన తర్వాత ఇల్లంతా చూపించవచ్చు. అలాగే ఈ గడప దగ్గర కూడా, ఎందుకంటే ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా రాకుండా, ఆ గడప దాటి మన ఇంట్లోకి రాకుండా అలాంటివి చాలా చిన్న చిన్న రెమెడీస్ చాలా బాగా ఉపయోగపడతాయండి. కాబట్టి ఆ విధమైన ధూపం కూడా గడపకివ్వండి. మీకు వచ్చిన ముగ్గులతో, మీకు వచ్చిన డిజైన్స్తో చక్కగా అందంగా అలంకరించుకోవచ్చు. కలర్స్ వేసుకోవచ్చు, పసుపు కుంకుమ వేసుకోవచ్చు. ఎలా అయినా మీరు అందంగా అలంకరించి గడపనైతే సిద్ధం చేసుకోండి. నేనైతే ఈ విధంగా వేశాను అనమాట. అమ్మవారి పాదాలు వేసి ఇలా అయితే వేశాను. ఇక వచ్చేసి అమ్మవారి పీఠం దగ్గర మీరు సపరేట్గా పీఠం పెడుతున్న వాళ్ళైతే గనక తప్పనిసరిగా పీఠానికి పసుపు రాసి ముగ్గులతో అలంకరించి ఈ 9 రోజులు కూడా ఆ పీఠాన్ని కదిలించకుండా అలా ఉండేటట్టయితే గనక ఈ విధంగా అలంకరించి అమ్మవారికి ఆసనం ఏర్పరచాలి. ఒకవేళ నేల మీద అనేది డైరెక్ట్గా ఎప్పుడు కూడా పెట్టం కాబట్టి ఇటువంటి చిన్న పీట. అయితే ఈ పీటను పెట్టే ప్రదేశం కూడా అంటే మనం ఈశాన్య మూల చూసుకొని ఆ విధంగా మన పీఠం ఏర్పరిచి అమ్మవారికి పూజ చేసుకునే వాళ్ళైతే గనక పూజ చేసే ప్రదేశంలో కూడా చక్కగా జేగురు రాయొచ్చు, పసుపు రాయొచ్చు. రాసి ఈ విధంగా ముగ్గులు అనేవి పెట్టుకోండి. అయితే ఈ ముగ్గులు అనేవి మీరు ఈ 9-10 రోజులు కూడా ఊడ్చేటప్పుడు కానీ అటువంటప్పుడు అవి చెరిగిపోకూడదు. అలాగే అక్కడ అటువైపు ఆ ప్రదేశంలో చీపురు తగలటం కానీ అవి చేయకూడదు. మీరు చుట్టుపక్కల పూలు కానీ ఏదైనా ఊడవాలన్నా కూడా ఒక క్లాత్ తీసుకొని శుభ్రంగా పక్క నుంచి ఊడవాలి తప్పితే పూజా ప్రదేశాన్ని ఆ పీఠాన్ని తీసి పక్కన పెట్టి ఈ ముగ్గంతా తుడిచి మళ్ళీ ముగ్గు వేయటం అటువంటివి ఏవి చేయకూడదు. ఒకసారి మీరు ఎక్కడైతే పీఠాన్ని ఏర్పరచాలనుకుంటున్నారో అక్కడ ఈ విధంగా ప్రదేశంలో ముగ్గులు వేశారు అని అంటే ఇక చివరి వరకు అమ్మవారికి ఉద్వాసం చెప్పి తీసే వరకు కూడా ఇవి అలానే ఉండాలి. పీట పక్కన పెట్టి ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేయడం కానీ అటువంటివి చేయకూడదు. అలాగే అమ్మవారి వాళ్ళ శుభ్రాలు విగ్రహాలు ఏదైనా పటాలు శుభ్రం చేసుకోవాలి అనుకుంటే గనక మీరు ఆల్రెడీ ముందుగానే చేసుకొని ఉంటారు కదా. ఒకవేళ మీరు చేయలేదు ఇప్పటివరకు అనుకుంటే గనక రేపు శనివారం ఉదయం పూజకి ఏవి స్టార్ట్ చేయకుండానే శనివారం కాబట్టి అప్పుడు ఒకవేళ అర్జెంట్ అయితే గనక మీరు ఆ పటాలు కానీ ఏదైనా పీరియడ్స్ అయ్యి ఉన్నాము ఈ రోజుతో క్లీన్ అయింది అనుకున్న వాళ్ళు అప్పుడు శనివారం ఉదయం కొంచెం దేవుడి పటాలన్నింటిని కూడా శుభ్రం చేసుకొని ఆ తర్వాత సాయంత్రం నుంచి పూజలు మొదలు పెట్టండి. ఇక అలాగే వచ్చేసి పసుపు కుంకుమ అమ్మవారికి సమర్పించడానికి తెచ్చుకోండి. బెల్లం మనం ఈ నవరాత్రుల్లో రోజుకు ఒక అమ్మవారికి నైవేద్యం అనేది ఉంటుంది. ఒకవేళ అవన్నీ వండి పెట్టలేకపోతే ప్రతిరోజు మాత్రం తప్పనిసరిగా బెల్లం పానకమైన నివేదన చేయాలి. కాబట్టి ఇంట్లో ఆల్రెడీ వాడుతున్న బెల్లం కాకుండా ప్రత్యేకంగా అమ్మవారి నైవేద్యం కోసం బెల్లం అనేది తెచ్చుకోవాలి. ఇక అలాగే వచ్చేసి నిమ్మకాయలు, ఇంకా గ్రీన్ కలర్లో ఉన్న నిమ్మకాయలు తెచ్చుకోండి. ఇవి నిమ్మకాయలు మాలగా గుచ్చొచ్చు, అలాగే నిమ్మకాయలు పూజలో పెట్టచ్చు. అయితే అలా వాడిన నిమ్మకాయల్ని ఏం చేయాలని ఒక వీడియో అయితే నేను షేర్ చేశానని ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇక అలాగే మనకు కావాల్సిన ఏర్పాట్లలో నేను తెచ్చుకున్నవి అయితే ఏంటంటే ధూప్ స్టిక్స్ తెచ్చుకున్నానండి. ఆ మామూలుగా అగరబత్తీలు తెచ్చుకున్నాను. అలాగే వచ్చేసి ఈ ధూపం పౌడర్ ఉంటుంది కదా, సాంబ్రాణి పౌడరు, ఇది కూడా తెచ్చుకున్నాను. అయితే ఇది వచ్చేసి విడిగా కూడా మనకి 10 రూపీస్కి 20 రూపీస్కి అలా ఇస్తారు. అలాగే ఆ పక్కన ప్యాకెట్స్ వచ్చేసి కొత్తగా వచ్చాయి, ఇది కూడా బాగుంది, తీసుకెళ్ళి చూసి రండి ఒకసారి చూడండి ఎలా ఉంటుందో అంటే 5 రూపీస్ ప్యాకెట్స్ అవి కూడా 2 తెచ్చుకున్నాను. ఇవి వచ్చేసి బొగ్గులు కాల్చి అలా ధూపం వేయచ్చు. అమ్మవారికి ఎక్కువ ధూపం వేస్తూ ఉండాలి ఇంట్లో ఈ నవరాత్రులు కూడా. మీకు ఆటోమేటిక్గా ఒక టెంపుల్లో ఉన్న ఫీలింగ్ ఉంటూ ఉంటుంది ధూపం వేసినప్పుడల్లా. అలా తెచ్చుకున్నాను. అయితే ఒకవేళ మీరు ధూపం ఇలా బొగ్గుల మీద వేసి ఇలా కాల్చి లేకపోతే కొబ్బరి పీచు కాల్చి ధూపం వేసుకోవచ్చు. అలా వేయడానికి కుదరలేదు అనుకుంటే ఇలా కప్స్, సాంబ్రాణి కప్స్ దొరుకుతున్నాయి కదా, ఇది కూడా తెచ్చుకోండి. అయితే ఇవి వెలిగించేసిన తర్వాత అవి బాగా వెలుగుతున్నప్పుడు మనకి ఆ నిప్పు కణిక అనేది ఉంటుంది. దాని మీదైనా సరే ఆ ధూపం పౌడర్ వేసి ఇల్లంతా చూపించవచ్చు చివరికి. కాబట్టి అలా అయినా సాంబ్రాణి పౌడర్ అనేది పనికొస్తుంది. కాబట్టి అవి తెచ్చుకోండి. ఆ సాంబ్రాణి పౌడర్ ఏంటంటే ఒక విధమైన ఒక పాజిటివ్ స్మెల్ లాగా, ఒక ఆధ్యాత్మికం అంటారు చూసారా, అంటే ఆ భగవంతుని ఆరాధన జరుగుతుందని చెప్పి ఆ సాంబ్రాణి ధూపం చూసి చెప్పచ్చు ఆ ఇంటి గురించి. కాబట్టి అంత మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ అనేవి చిన్న చిన్న వాటికి రాకుండా ఉంటాయి అన్నమాట, చిన్న చిన్న రెమెడీస్. కాబట్టి సాంబ్రాణి ధూపం పౌడర్ ఒకటి తెచ్చుకున్నాను. అలాగే వచ్చేసి పసుపు కొమ్ములు కూడా కావాల్సిన ఏర్పాట్లలో ముఖ్యమైన పసుపు కొమ్ములు కనీసం ఒక 9 అయినా పసుపు కొమ్ములు తెచ్చుకొని అమ్మవారి దగ్గర సమర్పించి ఈ నవరాత్రుల పూజని చేసుకోండి. అలాగే ఎరుపు ఒత్తులు నా దగ్గర అయితే ఆల్రెడీ ఉన్నాయని చెప్పి నేను తెచ్చుకోలేదు.
ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తెచ్చుకుందామని. కనీసం రోజు వెలిగించలేకపోయినా ముఖ్యమైన రోజుల్లో పూజ చేసేటప్పుడైనా, ఈ నవరాత్రుల్లో శుక్రవారం వచ్చింది, మంగళవారం ఉంది, అలాగే పంచమి ఇందాక అనుకున్నట్టుగా చివరి రోజు, అష్టమి రోజు, ఇటువంటి ప్రత్యేకమైన రోజులైనా అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఆ ఎరుపు ఒత్తులు అయితే వెలిగించండి. ఇక అలాగే ముఖ్యంగా కంద, ఈ దుంప అంటే భూమిలో పెరుగుతున్న దుంప జాతికి చెందినవన్నీ కూడా అమ్మవారికి నివేదన పెట్టడం జరుగుతుంది వారాహిదేవి అమ్మవారికి. ఆవిడేంటంటే పంటలు బాగా పండేలా చేస్తారు అమ్మవారు. కాబట్టి ఈ కందతో కూడా నేను ఒక వీడియో అనేది మీకు షేర్ చేస్తాను ఎలా చేయాలనేది. కాబట్టి కంద ఒకటి దొరికితే కనుక ఇలా బుడ్డి తెచ్చుకోండి. ఈ చిన్నది తెచ్చుకుంటే మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. లేదా కనీసం ఒక చిన్న ఒక గడ్డ సగమైనా కట్ చేయించైనా తెచ్చుకోండి. ఇలా చిన్న చిన్నవైతే మీకు వీలుగా ఉంటుంది. దీన్ని ఎలా వాడాలనేది నేను ముందు ముందు వీడియోస్లో షేర్ చేస్తాను. ఇక అలాగే ముఖ్యంగా వచ్చేసి ఎర్రటి అక్షింతలు. మీకు ఒకవేళ ఒక రోజు పూలన్నీ ఎక్కువ దొరకలేవు పూజకి, లేకపోతే అమ్మకి ఎక్కువ మేము సమర్పించలేము అనుకున్నప్పుడు ఇలా రెండు రెండు అక్షింతలు అండి. అక్షింతలు కూడా ఎక్కువ వాడకూడదు అంటారు, డబ్బులు ఆ విధంగా ఖర్చు అవుతాయి అంటారు. కాబట్టి అక్షింతలు కూడా కొంచెం కొంచెం చాలు. ఈ 10 రోజులకి సరిపోయేలాగా ఈ మాత్రం అక్షింతలు కలిపి ఉంచుకున్నామనంటే మనం అష్టోత్తరం చేస్తున్నా, అమ్మవారికి ఏ పూజ చేస్తున్నా కూడా, ఇవి కవచం చదువుతున్నా, ఏం చదువుతున్నా కూడా ఆ ఎరుపు అక్షింతలే మనం అమ్మవారికి వాడచ్చు. కాబట్టి ఇది కూడా కలిపేసి ఉంచుకోండి. ఇటు ఎరుపు అక్షింతలు కలిపేసి ఉంచుకోండి. అలాగే వచ్చేసి పువ్వులు కూడా కుదిరితే ఎర్రటి మందారాలు, ఇటువంటి ఎర్రటి గులాబీలు పెట్టడానికి ప్రయత్నించండి. అలాగే చక్కని పూలమాలలు తెచ్చుకోగలిగితే తెచ్చుకోండి. మనకు తెలిసిందే ఏదైనా పండగలు విశేషాలంటే పూల రేట్లు కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి అవి ఎక్కువ వాడలేము పూజలో, ఎక్కువ తెచ్చుకోలేక అనుకున్నప్పుడు అటువంటి అప్పుడు అక్షింతలు బాగా పనిచేస్తాయి. కాబట్టి ఇంట్లో ఉన్న కుంకుమతో అక్షింతలు కలుపుకోండి. మీకు దొరికిన పూలైతే అమ్మవారికి తెచ్చుకోండి. ఇక ముఖ్యంగా మరి పూజకి కావాల్సింది అమ్మవారి పూజా విధాన పుస్తకం అండి. మీకు ఒకవేళ అమ్మవారికి చదవటం వచ్చు కానీ మాకు పూర్తిగా షోడశోపచారాలతో పూజ చేయడం రాదు అనుకుంటే గనక మీకు ఈ బుక్ తెచ్చుకుంటే చదువుతూ ఆ బుక్కులో ఆ చదువుతున్న మంత్రానికి తగ్గట్టుగా ఏం చెయ్యాలో ఆ కింద రాసి ఉంటుంది. కాబట్టి చదవటం వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ బుక్ ప్రకారం తెచ్చుకొని పూజని చేసుకోవచ్చు. దీంట్లో అమ్మవారికి షోడశ ఉపచారాల పూజ, అలాగే వారాహి స్తుతి, వారాహి కవచం, అష్టోత్తరం అన్నీ ఉంటాయి దీంట్లో. అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క పేరుతో పిలుస్తుంటారు కదా, అవన్నీ కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. ధ్యానం ఉంటుంది, వారాహి కవచం తప్పనిసరిగా చదవాలి, ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి చదువుకోవచ్చు. ముఖ్యంగా షోడశ ఉపచార పూజ రాదు అనుకున్న వాళ్ళు ఇక్కడ స్టార్టింగ్ మనకి గణపతి పూజ దగ్గర నుంచి ఆచమనం దగ్గర నుంచి అమ్మవారికి అన్ని ఉపచారాలతో పూజ వరకు పూర్తిగా ఉంటుంది. కాబట్టి ఈ ఒక్కసారి బుక్ తెచ్చుకున్నారంటే 10 or 15 rupees ఉంటుంది ఈ బుక్. ఈ బుక్ తెచ్చుకున్నారనంటే మీరు ప్రశాంతంగా అమ్మవారి పూజ అనేది చేసుకోవచ్చు. నేనైతే ఈ బుక్ అనేది తీసుకున్నాను అనమాట ఈసారి. లాస్ట్ ఇయర్ నా దగ్గర కూడా లేదు, ఈ సంవత్సరం తీసుకున్నాను. ఇక అలాగే ఇందాక ధూప్ స్టిక్ ఇది చూపించాను కదా, సాంబ్రాణి పౌడరు. ఇదిగోండి బొగ్గుల్ని ఈ విధంగా కాల్చి ఒక చిన్న ప్రమిద అనేది ఆ బొగ్గుల కోసం అలా సపరేట్గా పెట్టేశాను. ఆ బొగ్గుల్ని కాల్చిన తర్వాత ఈ ప్రమిదలో వేసి పక్కన ప్లేట్లో కొంచెం ఆ సాంబ్రాణి పౌడర్ అనేది పెట్టుకొని ఆ కాలిన బొగ్గుల మీద ధూపం అనేది వేస్తూ ఉంటాను అనమాట. అటు ఆ పూజలప్పుడు కానీ అమ్మవారి దగ్గర కానీ అలాగే ఇంట్లో కానీ ఇల్లంతా గడప దగ్గర కానీ ఆ సాంబ్రాణి పౌడర్తో నేను ఎక్కువ ధూపం అనేది వేస్తూ ఉంటాను. ఆ ప్రమిద నేను వాడుతున్నాను అనమాట. దేవుడి దగ్గర ఉంది, అదే చూపిస్తున్నాను. ఇక అలాగే అమ్మవారి ఫోటో, ముఖ్యంగా వచ్చేసి అమ్మవారి ఫోటో దగ్గర ఒక మెయిన్ డౌట్ అయితే అడిగింది ఏంటంటే, నన్ను రోజు అమ్మవారి పటం తీసి తుడిచి మళ్ళీ బొట్లు పెడుతూ ఉండాలని అడిగారు. అసలు అస్సలు అలా చేయొద్దు. ఒక 10 రోజులు లేకపోతే 9 రోజులు, మీరు ఎన్ని రోజులైతే 3 రోజులు ఎన్ని రోజులైతే చేయాలని అనుకుంటున్నారో అన్ని రోజులు కూడా ఒకసారి పటాన్ని అలంకరించి పెట్టేసుకోండి. దానికి తగ్గట్టుగా మీరు అలంకరించి పెట్టేశారనంటే ఇంకా కదిలించడానికి వీల్లేదు. మళ్ళీ ఉద్వాసం చెప్పి అమ్మవారిని తీసే వరకు. అయితే పూలు అవి పెడుతున్నప్పుడు కదులుతుంది కదండి అని అడుగుతారు. అలా కదలచ్చు అంటే కొంచెం మనం పటాన్ని ఒక్క రవ్వ అలా వంపి కొంచెం ఆ వెనకాల పూలు తీయటం కానీ పూలు పెట్టడం కానీ చేస్తున్నప్పుడు పటం కొంచెం కదులుతుంది. అలా పర్లేదు కానివ్వండి, పూర్తిగా పటం ఆ ప్లేస్లో నుంచి పూర్తిగా పక్కకి తీసేయటం అవి అనేది అస్సలు చేయకూడదు. ఎందుకంటే పూలు, గాజుల మాల, లేకపోతే రకరకాల మాలలు మనం అలంకరిస్తున్నప్పుడు పటం అనేది కదులుతుంది మన చేయి తగిలి. అది పర్లేదు కానీ మీరు పూజా ప్రదేశం నుంచి ఆ పటాన్ని పూర్తిగా పక్కకు తీయకూడదు. బొట్లు కూడా ఒకవేళ మీకు ఏదన్నా ఈ 10 రోజుల్లో కొంచెం పటం మీద బొట్లు ఇదయ్యాయి అని అనుకుంటే అక్కడే ఉంచి మళ్ళీ గంధం అది చేతితో పెట్టి కుంకుమ అనేది అలంకరించుకోండి, కానీ పటాన్ని పక్కకు మాత్రం తీయద్దు. అదే విగ్రహం అనుకోండి, మీరు విగ్రహాన్ని తీయచ్చు, అభిషేకం చేసుకోవచ్చు, మళ్ళీ శుద్ధి చేయొచ్చు, అలంకరణ చేసుకోవచ్చు విగ్రహానికి, మళ్ళీ పెట్టి పూజలో చేసుకోవచ్చు. ఆ విగ్రహాన్ని కొంచెం పక్కకు పెట్టి అవన్నీ పూజా సామాను ముందు రోజు అవన్నీ తీసి సర్దుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు. కానీ ఒకసారి పూజని ఇన్ని రోజులు అని అనుకొని సంకల్పం చేసుకున్నారంటే మాత్రం ఆ పటాన్ని అయితే ఇంకా కదిలించకండి. నేనైతే ఇక్కడ పటాన్ని చక్కగా ఈ విధంగా అయితే అలంకరించానండి. ఆల్రెడీ పటాన్ని నేను సూత్రాలు అవి వేసి కూడా అలంకరించి చూపించాను ఎలా అనేది. ఆ వీడియోస్ అన్ని కూడా పెట్టున్నాను చూడండి. సింపుల్గా పూజా విధానం కూడా ఎలా చేసుకోవాలో చూపించాను. ఇక నా దగ్గర అమ్మవారి పటం అయితే ఆ విధంగా అలంకరించేసుకున్నాను. ఇక రేపు నుంచి నవరాత్రులు కాబట్టి నేను కూడా అన్నిటికీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇక అలాగే వచ్చేసి అమ్మవారి విగ్రహం ఉంది కదా నా దగ్గర, ఆ విగ్రహాన్ని కూడా గంధం బొట్లతో అలంకరించి నేను వచ్చేసి ప్రత్యేకంగా పీఠం పెట్టట్లేదు. నా పూజా మందిరం కొంచెం వెడల్పుగానే ఉంటుంది ఆర వచ్చేసి, కాబట్టి నేను అక్కడే చేసేసుకుందాం అనుకుంటున్నాను. కాబట్టి ప్రస్తుతానికి కొంచెం పటాలు యాక్చువల్గా వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ అమ్మవారు కొంచెం సెంటర్లో ఉంటారు. కొంచెం పటాలను అడ్జస్ట్ చేసి శుభ్రం చేసుకుంటున్నప్పుడు వారాహిదేవి అమ్మవారిని ఎదురుగా పెట్టుకున్నాను అనమాట. పెట్టి ముందుగా వైపు విగ్రహం పెట్టాను. ప్రస్తుతానికి అలా పెట్టాను. ఇంకా రేపటి నుంచి పూజలు చేస్తున్నప్పుడు ఏ రోజు ఎలా చేయాలనిపిస్తే అమ్మవారికి అలంకరణ, విగ్రహం ఉంది కాబట్టి నా దగ్గర అలంకరణ చేస్తూ అమ్మవారికి అలా అయితే చేసుకుంటా. ఇంకా పటం అయితే అలా కదిలించకుండా పెడదామనే ఉద్దేశంతో ఇంకా అక్కడే పూజా మందిరంలో పెట్టేసుకున్నాను అనమాట నేను. ఇదిగోండి నా పూజా మందిరం కూడా వారాహి నవరాత్రులకి సిద్ధమైపోయింది. ఇక నేను నవరాత్రులు మొదలు పెట్టడమే ఇది ఆలస్యం అనమాట. అమ్మవారికి పసుపు కుంకాన్ని కూడా ఎప్పుడు రోజు సమర్పిస్తాను. అవి తీసేసాను. అవి తీసేసి గడపకి రాయడానికి, తులసమ్మకి రాయడానికి వాడతాను అనమాట. బొట్లు పెట్టడానికి వాడి కుంకుమ అలా వాడతాను. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా పసుపు కుంకాలు వేసి అమ్మవారికి అయితే అలా పక్కన పెట్టాను. అలాగే ఇంట్లో రాతి గౌరమ్మ అమ్మవారు ఉన్నారు కాబట్టి అమ్మవారు వచ్చేసి ఒక అమ్మవారు సింహాసనం మీద ఉంటారు. మొత్తంగా సెట్ వచ్చేసి ఈ వెనకాల ఉన్న పెద్ద అమ్మవారు సింహాసనం మీద ఉంటారు. మిగతా 4 సెట్ వచ్చేసి పూజా మందిరం దగ్గర కానీ తులసమ్మ దగ్గర కానీ అలా మారుస్తూ ఉంటాను, పెడుతూ ఉంటాను. ఎక్కడ ఇదనిపిస్తే మనసుకి అలా పెట్టుకుంటూ ఉంటానన్నమాట. ఇక ఆ తర్వాత రోజు నావి దేవుడి పూజా సామాన్ అన్నీ తోమే ఉంటాయి కాబట్టి ఏ రోజుకి ఆ రోజు ఇంకా కొన్ని తోమాల్సినవి కూడా ఉంటే ఆ పెండింగ్ కూడా తోమేసి అన్నీ రెడీగా పెట్టుకున్నాను అనమాట.
ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు చేసుకోవాల్సినవి. అయితే దీపారాధన కుందులు పొద్దున సాయంత్రం రాత్రులు పూజ చేస్తే మళ్ళీ నెక్స్ట్ డే అవే వాడకండి. మళ్ళీ ఏ రోజుకి రోజు ఫ్రెష్గా దీపపు కుందులు వాడండి. ఒకవేళ ఎక్కువ లేకపోతే మీ దగ్గర మట్టి ప్రమిదలైనా దీపారాధన చేయొచ్చు. అలాగే అమ్మవారికి ఏదో ఒకటి నివేదన చేస్తూ ఉంటాం, ప్రసాదం చేస్తూ ఉంటాం కాబట్టి గ్యాస్ దగ్గర కూడా తప్పనిసరిగా ఈ విధంగా శుద్ధిగా మాత్రం ఉండాలి. ముగ్గులు వేయకపోయిన పనిలా చిన్న ముగ్గు వేసుకున్నా పర్లేదు, కానీ నీట్గా మాత్రం ఉండాలి. ఎంగిలివి అనేవి ఏవి లేకుండా ఉండాలి. ఇప్పటి వరకు నేను కూడా చేసుకున్నవి ఇవేనండి. అయితే ఇంకా మనం పూజ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఏదో ఒకటి గుర్తొస్తూ ఉంటుంది, అవన్నీ కూడా మనం సర్దుకుంటూ ఉంటాము. మీరందరూ కూడా ఇవన్నీ ఇంట్లో చేసుకోతగ్గవే కాబట్టి వీటిలో మీరు ఎంతవరకు అయితే పాటించగలరో చూసుకొని అవన్నీ కూడా సాధ్యమైనంత వరకు అమ్మవారి ఆరాధనకు రెడీ అయ్యి పూజ చేసుకుంటారు అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Thanks for watching. Bye bye.